హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వంటలో కొబ్బరి నూనె వాడకం ఆరోగ్యానికి మంచిదా కాదా? అదేంటి మరి కేరళ వాళ్ళు ఇదే వాడుతూ ఉంటారు కదా, మరి వాళ్ళు బాగానే ఉన్నారు కదా అని అనుకుంటాం. సరే, కేరళ విషయానికి వస్తే అక్కడ వాళ్ళు తరతరాలుగా అదే వాడుతున్నారు కాబట్టి వాళ్లకు ఎటువంటి ఎఫెక్టు ఉండకపోవచ్చు. కానీ ఒకేసారి మనం మంచి నూనె వాడుతూ కొబ్బరి నూనెలోకి వస్తే మరి ఆరోగ్యం ఎలా ఉంటుంది అని చెప్పడానికి నేను చేసిన ప్రయత్నం. సో ఫ్రెండ్స్, దీని పూర్తి సమాచారాన్ని మీకు నేను అందిస్తున్నాను. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. కొబ్బరి నూనె వంటల్లో విరివిగా ఉపయోగించే ప్రధానమైన నూనెల్లో ఒకటిగా ఉంది. కానీ నెమ్మదిగా ఆలస్యంగా వచ్చిన కొన్ని ఫలితాల ఆధారితంగా తీవ్రమైన విమర్శలను ఎదుర్కొంటూ ఉంది. Harvard T.H. Chan School of Public Health professor Karen Michels తినే ఆహార పదార్థాల్లోనే అత్యంత ఘోరమైన ఆహారంగా కొబ్బరి నూనెను పేర్కొంది. కొబ్బరి నూనె వాడకం సంపూర్ణంగా అర్ధరహితం అని వాళ్ళు తెలిపారు. మరియు అది గుండె ఆరోగ్యానికి చేటు చేసే సంతృప్త కొవ్వు పదార్థాలను అధికంగా కలిగి ఉన్న సంపూర్ణ విషతుల్య పదార్థం అని చెబుతున్నారు. కొబ్బరి నూనెలో అధిక కొవ్వు నిల్వలు అధిక సంఖ్యలో కలిగి ఉన్నట్లు ప్రొఫెసర్ తన ప్రకటనలో తెలియజేశారు. ఇది LDL అంటే చెడ్డ కొలెస్ట్రాల్ స్థాయిని పెంచుతుంది, క్రమంగా హృదయ సంబంధ వ్యాధుల ప్రమాదాన్ని పెంచుతుంది. కొబ్బరి నూనెలో 80% పైగా సంతృప్త కొవ్వుల నిక్షేపాలు ఉన్నాయి. మరి ఇదే కొబ్బరి నూనెని మనం వాడడం వల్ల ఆరోగ్యానికి ఎటువంటి నష్టాలు ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకుందాం. కొబ్బరి నూనె మీ ఆహార వంటకాల్లో వినియోగించడం కన్నా చర్మంపై వినియోగించడమే మంచి ఫలితాలను ఇస్తుంది అని అమెరికన్ హార్ట్ అసోసియేషన్ సైతం పేర్కొంది. అయితే కొబ్బరి నూనెలో ఉన్న ఆరోగ్యకరమైన కొవ్వులుగా పిలువబడే మీడియం చైన్ కొవ్వు ఆమ్లాల మూలంగా అనేక ప్రయోజనాలు ఉన్నాయి. కొబ్బరి నూనెలో యాంటీ మైక్రోబయల్ మరియు యాంటీ ఫంగల్ లక్షణాలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ కొబ్బరి నూనె ప్రతికూలతలు కూడా అదే విధంగా ఉన్నాయి. అంటే మనకి నష్టాన్ని కలిగించేవి కూడా అదే విధంగా ఎక్కువగా ఉన్నాయి అని చెప్తున్నారు. కానీ కొబ్బరి నూనె సాధారణంగా రెండు రూపాల్లో అందుబాటులో ఉంటుంది: వర్జిన్ కొబ్బరి నూనె మరియు వాణిజ్య కొబ్బరి నూనె. కమర్షియల్ కొబ్బరి నూనె కొన్ని దుష్ప్రభావాలు కలిగి ఉంటుంది. సో మరి కమర్షియల్గా ఉండే వాటిలో ఏంటో తెలుసుకుందాం.
ఈ కమర్షియల్గా వాడే కొబ్బరి నూనె అంటే ఏదైతే బిజినెస్ పరంగా మనం మార్కెట్లో దొరుకుతూ ఉంటుందో ఆ కొబ్బరి నూనెలో ఉండే నష్టాలేంటి, లాభాలేంటో తెలుసుకుందాం. ముందుగా మొటిమలు బ్రేక్అవుట్. మీరు కానీ మొటిమలను తగ్గించడం కోసం కొబ్బరి నూనె ఉపయోగించినట్లయితే మీరు ఖచ్చితంగా దాన్ని ఆపవలసి ఉంటుంది. కొబ్బరి నూనెలో ఉండే లారిక్ యాసిడ్ దీనికి సాధారణంగా మొటిమలు కలిగించే బ్యాక్టీరియాను చంపటానికి సహాయపడుతుంది. మీ చర్మం జిడ్డు చర్మం అయితే ఇది ప్రభావవంతంగా పనిచేస్తుంది. జిడ్డుగల చర్మంపై ఉపయోగించడం ఇది ఎంతమాత్రం సూచించదగినది కాదు. దీనికి బదులుగా మీరు మొటిమలు తగ్గించడానికి కొబ్బరి నూనె కలిపిన ఇతర ముఖ్యమైన నూనెలు ఉపయోగించుకోండి. ఇక రెండో పాయింట్ ఏంటంటే గుండెకు చేటు కావచ్చు. అమెరికన్ హార్ట్ అసోసియేషన్ ప్రకారం తక్కువ సంతృప్త కొవ్వులు మరియు అధిక స్థాయిలోని అసంతృప్త కొవ్వులు మీ గుండెను ఆరోగ్యంగా ఉంచడానికి ఉత్తమ మార్గంగా ఉంటుంది. కానీ కొబ్బరి నూనె మీ గుండెకు హాని కలిగించే సంతృప్త కొవ్వులు అధిక శాతంతో కూడుకొని ఉంటుందని తేలింది. ఎందుకంటే అసంతృప్త మొక్కల నూనెల కన్నా అసాధారణంగా చెడు కొలెస్ట్రాల్ పెంచుతుంది కాబట్టి. ఇక మూడవది ఏంటంటే తలనొప్పి కారణమవుతుంది. తరచుగా నిర్విషీకరణ కోసం కొబ్బరి నూనెను ఉపయోగించే వ్యక్తులు అంటే చాలామంది తలకు కొబ్బరి నూనె పెట్టుకుంటూ ఉంటారు. పూర్వకాలంలో అంటే ఇంతకుముందు ఉన్న జనరేషన్లో చాలామంది కొబ్బరి నూనె వాడేవారు. అయితే వైట్ హెయిర్ కాలేదని చాలామంది అనుకునేవారు. అయితే ఇప్పుడున్న కాలాన్ని బట్టి వైట్ హెయిర్ అయిపోతుంది, చాలామంది కొబ్బరి నూనె పెట్టుకోవట్లేదు. కానీ ఇక్కడ health డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఏమంటున్నారంటే ఇది ఎక్కువగా వాడేవాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తులు ముఖ్యంగా ఈస్ట్ ఇన్ఫెక్షన్లకు క్రమంగా తలనొప్పిని ఎదుర్కొంటూ ఉంటారు. కొబ్బరి నూనెలో ఉన్న మీడియం గొలుసు కొవ్వు ఆమ్లాలు ఈస్ట్ కణాలను విచ్ఛిన్నం చేస్తాయి కాబట్టి ఇలా జరుగుతుంది. ఇది తలనొప్పి కారణమయ్యే రక్త ప్రసరణలోని ఫంగల్ టాక్సిన్స్ని అధిక ప్రవాహానికి కారణమవుతుంది. అందువల్ల తలనొప్పి వస్తుంది. ఇక కొలెస్ట్రాల్ స్థాయిలను పెంచుతుంది. హార్వర్డ్ మెడికల్ స్కూల్ ఇచ్చిన ఒక నివేదిక ప్రకారం కొబ్బరి నూనె ఇతర వెజిటేబుల్ ఆయిల్స్ వలె అనగా సోయాబీన్ లేదా ఆలివ్ నూనెల్లోని సంతృప్త కొవ్వు పదార్థాల నిల్వలతో పోలిస్తే ఆరోగ్యకరమైనది కాదు. ఎందుకంటే ఇది చెడు కొలెస్ట్రాల్ స్థాయిని పెంచుతుందని తేలింది. అతిసారానికి కారణమవుతుంది. అంతర్గత బ్యాక్టీరియా సంక్రమణలతో పోటీ పడడానికి తీసుకునే అన్ని పదార్థాల వలనే కొబ్బరి నూనెను కూడా నోటి నుండి తీసుకుంటారు చాలామంది. బ్యాక్టీరియా మరియు ఇతర హానికరమైన జీవుల నాశన ప్రక్రియ అతిసారం వంటి స్వల్పకాలిక దుష్ప్రభావాలకు కూడా దారితీస్తుంది. కొబ్బరి నూనెలో అధిక కొవ్వు పదార్థం కారణంగా ప్రధానంగా విరోచనాలు అవ్వే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ఆరో పాయింట్ ఏంటంటే కాలేయం దెబ్బతినవచ్చు.
కొబ్బరి నూనెలో ఉన్న మీడియం గొలుసు కొవ్వు ఆమ్లాలు కాలేయంలోకి చొరబడతాయి. ఇవి అక్కడ శక్తిగా మార్చబడతాయి. కానీ నిపుణులు చెప్తున్న వివరాల ప్రకారం ఈ మధ్యస్థ శృంఖాల కొవ్వు ఆమ్లాలు కాలేయాన్ని క్రమంగా విచ్ఛిన్నం చేస్తాయని తెలిసింది. ఈ పరిణామాలు కాలేయంలో ఒత్తిడిని గురి చేస్తాయి. అందువల్ల కాలేయం దెబ్బతినవచ్చు. ఇక ఏడో పాయింట్ ఏంటంటే అలర్జీలు. మీరు కొబ్బరి నూనెకు సెన్సిటివ్ కలిగి ఉండి తేలికగా ప్రభావానికి గురవుతున్న ఎడల దద్దుర్లు, వికారం, తామర, వాంతులు మరియు అనాఫిలక్సస్ వంటి అలర్జీలు కలిగి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు ఈ అలర్జీ లక్షణాలు కలిగి ఉంటే తలనొప్పి, ముఖం పైన వాపు మరియు వేగవంతమైన గుండె రేటు మొదలైనవి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని వైద్యులు అంటున్నారు. వెంటనే ఇలాగాని మీకు అనిపిస్తే వైద్యుని సందర్శించాలి. ఈ సమస్య కొందరిలో వ్యక్తిగతంగా కూడా కనిపించడం జరిగింది. క్రమంగా వైద్యుల నిర్ణయాల ప్రకారం ఆహార ప్రణాళికల్లో మార్పులు చేయవలసి వస్తుంది అని చెప్తున్నారు. ఇక ఎనిమిదో పాయింట్ ఏంటంటే కొబ్బరి నూనెను ఒక కందెన వలె ఉపయోగించకుండా ఉండండి. అంటే ఎలా అంటే చూద్దాం. మీరు ఈస్ట్ ఇన్ఫెక్షన్ వంటి యోని అంటు రోగాలకు గురైనట్లయితే కొబ్బరి నూనెను ఒక కందెనగా ఉపయోగించడం సురక్షితమైన ఎంపిక ఏమాత్రం కాలజాలదు. అంటే చాలామంది ఏంటంటే యోనికి సంబంధించిన అంటు రోగాలు ఏదైతే ఉందో దాన్ని కొబ్బరి నూనె అప్లై చేస్తూ ఉంటారు. దాన్నే కందెన అంటారు. అలా చెయ్యడం సురక్షితమైనది కాదు అని చెప్తున్నారు. ఎందుకంటే కొబ్బరి నూనె యాంటీ ఫంగల్ మరియు యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాన్ని కలిగి ఉంటాయి. ఇవి యోని pH సంతులనాన్ని మార్చడానికి ప్రయత్నిస్తాయి. క్రమంగా ఉన్న సమస్యల సంగతేమో కానీ లేని ఈస్ట్ ఇన్ఫెక్షన్లు కలగడానికి కారణం అవుతుంది. కావున వంటల్లో కొబ్బరి నూనె వాడకం ఆరోగ్యానికి, జీవన ప్రమాణాలకు ఏమాత్రం శ్రేయస్కరం కాదని పరిశోధకులు అభిప్రాయంగా చెప్తున్నారు. మరి వర్జిన్ కొబ్బరి నూనె అంటే ఏంటి? ఇప్పుడు మనం వాణిజ్యపరంగా చూసాం, వ్యాపారపరంగా ఉన్న కొబ్బరి నూనెని, దానివల్ల చెడు ఉందని తెలుసుకున్నాం. మరి వర్జిన్ కొబ్బరి నూనె మనకు ఎక్కడ దొరుకుతుంది? సాధారణంగా గానుగుల చోట కానీ లేదంటే కొబ్బరి నూనె తయారు చేసే చోట కానీ దొరకవచ్చు, అది కూడా 90%. కానీ కల్తీ లేకుండా కొబ్బరి నూనె అనేది దొరకదు. మరి మనకి కల్తీ లేని కొబ్బరి నూనె కావాలంటే ఎలా? అది స్వయంగా మనమే కొబ్బరికాయలను పగలగొట్టుకొని ఎండబెట్టి ఆ వచ్చిన కొబ్బరిని మనమే తీసుకువెళ్ళి గానుగ దగ్గర ఆడించుకొని దాని ద్వారా వచ్చే కొబ్బరి నూనె తెచ్చుకొని మనం దానిని ఆరోగ్యపరంగా కానీ లేదంటే ఇతర ప్రయోజనాలకి వాడుకుంటే తప్పకుండా మంచి ప్రయోజనాలు ఉంటాయని నిపుణులు చెప్తున్నారు. అలాగే డాక్టర్ సలహా కూడా ఇది. సో ఇప్పటికే యూట్యూబ్లో చాలామంది ఎగ్జాంపుల్ వీరమాచినేని లాంటి వారు దీనిపైన చాలా అభిప్రాయాలు చెప్పారు.
అందుకే కొబ్బరి నూనె ఆరోగ్యంగా చాలా మంచిది, వాడచ్చు. కానీ దాన్ని కల్తీ లేని కొబ్బరి నూనె తెచ్చుకొని వాడడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయని మరి వైద్య నిపుణులు అంటున్నారు. అలాగే దీని గురించి బాగా తెలిసిన వాళ్ళు కూడా అంటున్నారు. మరి ఒకసారి మీరు ప్రయత్నించండి. ఖచ్చితంగా మంచి కొబ్బరి నూనెని మీరే స్వయంగా గానుగలో మీరే దగ్గరుండి ఆడించుకొని తెచ్చుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మరి ఇదండి మరి కొబ్బరి నూనెను మనం ఏ రకంగా వాడితే మంచిది, మనం ఏ రకంగా వాడకపోతే మంచిది అనే లక్షణాలు మనకి ఈ వ్యాసం ద్వారా తెలిసింది. సో ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే కొబ్బరి నూనె వాడుతున్నవారు వాడండి, కానీ ఏ రకంగా వాడితే మనకు మంచిది అనేది విషయాన్ని మీకు స్పష్టంగా నేను తెలియజేశాను. Thank you for watching.